వృషభ రాశి వారికి కాలం అనుకూలంగా ఉంది. ఈ రాశ్యాధిపతి భాగ్యస్థానంలో మకర రాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి కుజగ్రహం కలయికతో ఉన్నారు. కాబట్టి అనుకున్న కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. అందరి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో మీకు లభిస్తాయి. ఏ ఏ రాసుల్లో అయితే కొన్ని కొన్ని గ్రహాలు ఉచ్చస్థితి పొందుతాయో ఆ ఉచ్చస్థితిలో ఉన్నటువంటి గ్రహాలతో ఏ గ్రహాలైతే కలిసి ఉన్నాయో ఆ యొక్క గ్రహాలు కూడా అవే మంచి ఫలితాలను ఇవ్వటం అనేది సంప్రాప్తిస్తుంది. ఈ రోజుల్లో ప్రారంభించినటువంటి కార్యక్రమాలు గాని ఇతరితర వ్యాపార వ్యవహారాలు గాని అనుకూలంగా మారతాయి. కాస్తంత ఘర్షణ ఏర్పడినప్పటికీ కూడా పోరాడి విజయాన్ని సాధించగలుగుతారు. ఏ కార్యక్రమంలో అయినా కూడా విజయాన్ని సాధించగలుగుతారు. నూతన కార్యక్రమాల పట్ల, సంఘసేవ కార్యక్రమాల పట్ల, ప్రత్యేకించి రాజకీయాల పట్ల ఆకర్షితులవుతారు. కొన్ని కార్యక్రమాలలో, క్రతువుల్లో కొంతమంది సహాయ సహకారాలు నిరాకరించబడినప్పటికీ కూడా వాళ్ళని చేరదీసి మళ్ళీ ఉత్తేజపరిచి మళ్ళీ వాళ్ళ కావాల్సినటువంటి అప్లికేషన్లు కానీ, ఒకవేళ వాళ్ళు సస్పెండ్ అయితే గనక మళ్ళీ వాళ్ళకి ఏవో ఒక ఇన్విటేషన్లు ఇప్పించి మళ్ళీ వాళ్ళను పనిలోకి తీసుకొచ్చుకొని మీకు కావాల్సినటువంటి ప్రయోజనాలు కానీ మీకు కావాల్సినటువంటి పనులు చేయించుకోవడానికి కానీ కాలం అనుకూలంగా ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. స్థిరాస్తి సంబంధమైనటువంటి విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. నూతన కార్యక్రమాలలో స్త్రీల సహాయం ఎక్కువగా ఏర్పడుతుంది. ఎటువంటి ఘర్షణ లేకుండా ఇతరితర వ్యవహారాలు లేకుండా జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో కాస్తంత ఆర్థిక ఇబ్బందులు ఏర్పడినప్పటికీ ఎలాగోలాగైతేనే అనుకున్నటువంటి కార్యక్రమాలని పూర్తి చేయగలుగుతారు. సహాయ సహకారాలు అనేవి అందుతాయి. రుణాలని సకాలంలో తీసుకోగలుగుతారు. ఒక స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు ముడిపడతాయి. రిజిస్ట్రేషన్లు ఇతరితర కార్యక్రమాలని విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. దూర ప్రాంత బంధువుల నుండి రకరకాలైనటువంటి విమర్శలు ఎదుర్కొనే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. కొన్ని లోటుపాట్లు జరిగాయని, మర్యాదలు తగ్గాయని ఇబ్బందికరమైనటువంటి ప్రచారాలు ఉండవచ్చు. అప్రమత్తంగా ఉండండి.
ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు ఏర్పడవచ్చు, జాగ్రత్త వహించండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. జ్వరము లేదా వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల చేతన అనారోగ్యం వాటిల్లడంతో కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవటం అనేది సూచించడమైనది. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని చదవండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించడం కోసం, ఆర్థిక పురోగతిని సాధించడం కోసం ప్రత్యేకంగా మహాశివరాత్రి నాడు అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించి, ఏకాదశ రుద్రాభిషేకం జరిపించి శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించగలిగితే ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఎక్కువగా ఏర్పడతాయి. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ దైవికం పొడితో, కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి.